ఇప్పుడు యేసు ప్రభు వేలాడుతున్నాడు ఎక్కడా యేసు ప్రభు వ్రేలాడుతున్నాడు ఎక్కడా సినువు మీద యేసు వేలాడుతున్నాడు అని ఎవడు చెప్పాడు ఎవడని చెప్పాడా ఎవడు చెప్పాడు ఏసు శిలువు మీద వ్రేలాడుతున్నాడు అచ్చా ఓకే వేలాడుతున్నాడు ఎలా వ్రేలాడుతున్నాడు ఎన్ని మేకులు ముప్పై మేకల శిలువు మీద ఏసు వేలాడుతున్నాడు ఎన్ని మేకల మీద బుర్ర మీద ఏదో ఒకటి పెట్టారు ఏంటది అని మీ బైబిల్లో ఉన్నదా ఇప్పుడు యేసు ప్రభు మూడు మేకల మీద వేలాడుచున్నాడు అని ఎవడు చెప్తున్నాడు బైబిల్లో ఉంది కదా బైబిల్లో కాదో ఋగ్వేదములో ఉండదు నేను చూపిస్తున్నాను వినండి ఋగ్వేదములో నేను మీకు రిఫరెన్స్ చెప్పను ఋగ్వేదములో ఏ మండలములో ఉంది ఏ అనువాకంలో ఉంది అవన్నీ మీకు చెప్పను చెప్తే ఈ సొంత జ్ఞానంలో చెప్పుకెళ్ళిపోతున్నారు ఋగ్వేదము మండలం చెప్పను అనువాకం చెప్పను అసలు నేనేమి చెప్పను ఒకటే మాట చెప్తున్నాను ఏం అంటే వినండి శృంగ త్రయో అస్య ే శీర్షే అస్య త్రిథాబద్ధో వృషభో రౌరవీతి మహోదేవో మూడు మేకుల మీద మూడు మేకుల మీద శిరస్సు మీద ఏడు ముండ్లకల ముండ్ల ఇరవటం పెట్టుకొని శిరు మీద ఉన్నవాడు మహాదేవో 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 ఋగ్వేదం చెప్తుంది యేసు మహాదేవుడనే ఋగ్వేదములో చెప్పబడి ఉన్నది మహాదేవో యేసు మహాదేవుడనే వాళ్ళకి అమ్ముడుతారు నన్ను అడుగురా నేను చెప్తాను యేసు మహాదేవుడని ఋగ్వేదములో చెప్పబడి ఉన్నది నేను చెప్తున్నటువంటి ఈ మంత్రం యొక్క రెఫరెన్స్ మీకు చెప్పను దీని పేరు చతుర్వేద సంహితలు సంహితలు అంటే మంత్రములు చతుర్వేద అంటే నాలుగు వేదములలో విన్న మంత్రములు మహర్షి దయానంద సరస్వతి దీన్ని అతివేయించడానికి పూనుకున్నాడు వేదగిరిపై వేద పీఠము వేద మందిరము వేదాశ్రమమును నిర్మించినటువంటి వేదగిరి పీఠాధిపతి వేదములను అనువాదం చేసిన కర్త ఆయన చెప్తున్నాడు ఇదిగో ఆయన బొమ్మ ఇక్కడ ఉంది ఆయన చెప్తున్నాడు వేదములను సంస్కృత భాష నుండి తర్జుమా చేయించిన వాడు ఆయనే ఆ వేదగిరి పీఠాధిపతి ఆయన ఈ గ్రంథకర్త ఇందులో ఋగ్వేదమందు ఇదిగో ఋగ్వేదంలో బైబిల్ కాదు ఈ ఋగ్వేదములో చెప్పబడి ఉన్నది మూడు మేకుల మీద వృషభో అంటే యజ్ఞ పశువు రోరవీతి మహాదేవు ఆ యజ్ఞ పశువే మహాదేవుడ ఉన్నాడు మూడు మేకుల మీద యేసు ప్రభు మహాదేవుడు ఏడు ముండ్ల గల ఏడు ముండ్ల గల ముండ్ల కిరీటము ఆయన శిరస్సు మీద పెట్టి మూడు మేకుల మీద ఆయనకు వేలాడు తీసి ఉన్నారే ఆ యజ్ఞ పశువు ఎవరంటే యేసు మహాదేవుడు అని ఋగ్వేదము సెలవిచ్చున్నదే ఇదిగో ఇది బైబిల్ కాదు బైబిల్ అంటరాని గ్రంథము అయినట్లయితే యేసుని గురించి చెప్పుచున్న ఈ ఋగ్వేదము కూడా అంటరాని గ్రంథమా నాలుగు దిశలలో ఉన్న గౌరవనీయులైన నలుగురు శంకరాచార్యుల వారికి నేను అడుగుచున్నాను ఇది రైట్ రాంగా మూడు మేకలు మిత్రిత ఆవద్దు మూడు మేకల మీద ఏడు గల కిరీటము ధరించి శిలువ మీద వెళ్లాడుచున్నవాడు మహాదేవో ఆయన మహాదేవుడయి ఉన్నాడని ఋగ్వేదము సలవిచ్చు చన్నదే చతుర్వేద సంహితుల నా చేతిలో ఉన్నవి అది ఎవడు రచించాడు ఆ పేరు చెప్పాను ఆ ఫోటో కూడా రేపు వేస్తాడు మావాడు ఇదిరా ఏమిటి గుడ్ ఫ్రైడే మెసేజ్ మీకు తెలుసా హరిజనులు అంటే ఏమిటో తెలుసా హరిజనులు అంటే అర్థం ఏమిటి చెప్తాను చూడండి హరి అంటే హరింపజేయువాడు ఏమిటి మనుషుల యొక్క పాపములను హరింపజేయువాడు హరి హరిజనులు అంటే దేవుని యొక్క జనులు మీరు హరిజనులంటే చెప్పినా ఋగ్వేదములో యేస్సు మహాదేవుడని ఋగ్వేదములు ఒప్పుకుని చూడగా బైబిల్ భూతుల గ్రంథము అయినచో యేసుని ేస్సును ప్రకటించుచున్న ఋగ్వేదమును నువ్వేమంటావు ఋగ్వేదమే ముందు వచ్చింది ఓకే బైబిల్ తర్వాత వచ్చింది ఓకే ముందు వచ్చిన పుస్తకంలోనే ముందు కదరా యేసుని గురిచే ఎవడు చెప్తాడ్రా చెప్పు మరి మరి ఋగ్వేదం ఏం కావాలి బైబిల్ గ్రంథము అయిన చో గ్రంథములో యేసుని గురించి చెప్పబడి ఉన్నది ఋగ్వేదములో మహాదేవో యేసు మహాదేవుడు అని చెప్తున్నాడు ఏసు మూడు మేకల మీద వలాడబడి ఉన్నాడని యేసు ఏడు ముండ్లు గల ముండ్ల కిరీటం పెట్టుకుని ఉన్నాడని మరి ఈ పుస్తకం ఏం కావాలరా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు నాతో మాట్లాడరా చూడు మళ్ళీ చూడరా ఆ మంత్రం ఎలాగుందని చూడు చత్వరి శృంగత్రయో పాద ద్వే శిర్షే సప్త అస్య త్రితో బద్ధో వృషభో మహాదేవో ఎవరి శిరస్సు మీద ఏడు బొండగల ఉండదు ఎవడు మూడు బేకుల మీద వేలాడబడి ఉన్నాడో మహాదేవుడు ఓకే బైబిల్ నన్ను వచ్చింది ఇది భూమి పుట్టక ముందు నుండే ఉన్నది ఏది వేదము మరి భూమి పుట్టక ముందు ఉన్న వేదములో యేసు ఉన్నాడు అదే యేసు ఏ విధముగా జన్మిస్తాడో ఇందులో ఈ శతుర్వేద సంహితల్లోనే ఉన్నది అది మరొక వేదములో ఉన్నది అవసరం వచ్చినప్పుడు అది చూపిస్తాను వాళ్ళని కూర్చోబెట్టి వీడు అంటున్నాడు బైబిల్ బూతుల పుస్తకం అంటున్నాడు బైబిల్ బూతుల పుస్తకం అయితే బైబిల్ నిన్న వచ్చింది ఇది భూమి పుట్టక బొందు నుండే ఉంది కదా మరి భూమి పుట్టక ముందు నుండి ఉన్న దాంట్లో ఏసు ఉన్నాడు ఏసు మహాదేవుడని ఋగ్వేదం సెలవిచ్చుచున్నది వేదవాంగ్మయములో యేసును కూర్చు ప్రకటించుచున్నాను పుత్ర నామసి ఈ దినము ఆత్మయేను దేవుడు నరకుమారునిగా భూలోకమును అవతరించుచున్నాడు ఆ నరకుమారునికి నీవు నమ్మినట్లయితే నీకు మారుమనిష వస్తుంది కుర్చిత మారయత కుమార ఆ కుమారుని ఎందు నీకు నమ్మకం ఉన్న ఎడల ఆ కుమారుడు నీ చెడ్డ బుద్ధులు పోయించి మంచి బుద్ధుల్ని కలిగిస్తాడని వేదం బోధిస్తుంది గుడ్ ఫ్రైడే మెసేజ్ అంటే ఇది దేనికి గుడ్ ఫ్రైడే మెసేజ్ మీ ఇండియాలో కదా ప్రపంచంలో ఎవడు చెప్పకపోయిన విషయాలు నేను చెప్తున్నాను వేదవాంగ్మయములో యేసు మహాదేవుడిని ఋగ్వేదము సెలవిచ్చుచున్నది చెప్పండి నీ ఋగ్వేదమే శల్యం ఇచ్చేసి ఏసు మహాదేవుడని ఏడు ముండ్ల కిరీటం పెట్టుకొని మూడు మేకుల మీద విరలాడుతున్నాడు వీడు అంటే మేకులు మూడబీసుకొని కిందకు దిగలేడు ఆయన దేవుడు అని అడిగాడు వాళ్ళకి వాళ్ళకేమడుగుతారు వాళ్ళకి ఏమడుతూ వాళ్ళు అమాయకులు వాళ్ళకి తెలియదు వాళ్ళకి జ్ఞానం లేదు నాతో మాట్లాడు నా గ్రంథం వద్దు నాకు నీ గ్రంథాలతోనే అవ గాడ్ ఈజ్ మహాదేవుడు అనండి యేసు మహాదేవుడని ఋగ్వేదములో చెప్పబడి ఉన్నదే యేసు మూడు మేకుల మీద వేలాడదీయబడి ఉన్నాడనే ఋక్వేదములో చెప్పబడి ఉన్నది యేసు శిరస్సు మీద ఏడు ముండ్లు గల కిరీటము పెట్టబడి ఉన్నదని ఋగ్వేదములో చెప్పబడి ఉన్నది యేసు మహాదేవుడని ఋగ్వేదము చెప్పుచున్నది యేసు 马大伯。 మహాదేవోసో నా రక్షకుడ నీవు మహాదేవుడు ప్రపంచంలో నేను తప్ప ఇంకెవడు మీకు చెప్పలేడు ఆ వేదమును ఐఎమ్ ఓన్లీ ది మ్యాన్ ఇన్ ద హోల్ మోల్డ్ హూ కెన్ టెలియు అబౌట్ జీజస్ ఫ్రమ్ ద వేద అందుకే దేవుడు నన్ను ఎన్నుకున్నాడు ఇంకో మాట చెప్తున్నాను వాల్మీకి రామాయణము అరణ్యకాండ అరవై మూడవ సర్గ మూడు నాలుగు శ్లోకములలో రాముడు ఏమని సెలవిచ్చుచున్నాడో సమయం వచ్చిన చూపిస్తాను గ్రంథం చూపిస్తాను అది ఎవరు తెలుస్తాను ప్రింట్ చేశారు తిరుపతి తిరుమల దేవస్థానం దాన్ని ప్రింట్ చేశారు దాని లోపల ఎవరెవరు ఎంతెంత ఇచ్చినారో వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి అలవేల మంగమ్మ అక్కడ ఫోటో ఉంది బీబీ నంచారమ్మ అక్కడ ఫోటో ఉంది వెంకటేశ్వరుడు అక్కడ ఫోటో ఉంది ఇవన్నీ అందులో బొమ్మలు ఉన్నాయి అందులో రామ్ ఆయన రాదర ఉంది అది చాలా శ్రమపడి సంపాదించాను నేను దాన్ని ఎందుకంటే మీకు తెలుసా ఈ పది కిలోల బరువు ఉంది ఇది ఇదిగో బీకే సోమశేఖర చీఫ్ జస్టిస్ ఇక్కడ స్టాంప్ కొట్టి నా కేసు నంబర్ రాసి సంతకం పెట్టున్నాడు ఆయనకు చూపించాను ఇదిగో స్టాంపు आय सक इस फाल ग्रंथ पद कि बरव एक् रहा है बाबू बीके सोमशेखर ना केस नंबर फलाना प्रोड्यूस्ड बाय पिटिशनर నేను ప్రొడ్యూస్ చేసినట్లు ట్వంటీ నైన్ ఆగస్ట్ టూ థౌజండ్ నైన్ ఆయన సంతకంతో సైతం ఉంది డేట్తో సైతం ఉంది యజుర్వేదంలో యేసును గురించి చెప్పబడి అన్నది యేసు ఎలా పుడతాడా అన్నది అది ఇక్కడే ఉంది ఈ గ్రంథంలోనే ఉంది మరి యజుర్వేదం ఏమంటారా మరి యజుర్వేదములో యేసు పుట్టుకను గుర్చి రాయబడి ఉన్నది ఋగ్వేదములో యేసు యొక్క సిలువను గుర్చి సిలువ మరణమును గుర్చి రక్త ప్రోక్షాహణమును గుర్చి రాయబడి ఉన్నది యజుర్వేదము ఏమంటావరా ఏమంటావు ఏం పుస్తకం అంటావరా మరి నీకే తెలియజేది బైబిల్కి ఏమన్నావు ఏమన్నావుతుల పుస్తకం అన్నావు బైబిల్ ఈజ్ నాట్ ఎ రిలీజియస్ బుక్ బైబిల్ ఈజ్ ఏ హోలీ ప్రాఫిటికల్ బుక్ హోలీ ప్రాఫిటికల్ బుక్ ఈ గ్రంథం నాది కాదు నిజం చెప్పాలంటే నాకు చిన్నగా ప్రజెంట్ చేశాడు కొని నా దగ్గర ఉన్న గ్రంథములు యావత్తు సనాతన ధర్మశాస్త్రములలో ఉన్న అనేక వందలాది గ్రంథములు ఈయన కొన్ని నాకు తె పలానా గ్రంథం తేరంటే ఎతికెతి కొని తెచ్చేవాడు ఎతికెతి తెచ్చేవాడు నలభై సంవత్సరాలు పట్టింది ఈయనకి వందల కొద్ది గ్రంథాలు నాకు ఇవ్వడానికి అవన్నీ చదవడానికి ఎనభై రెండు సంవత్సరాలు పట్టింది నాకు బైబిల్కి ఏమన్నావు కూతురు పుస్తకం అన్నావు ఇప్పుడు ఈ ఋగ్వేదానికి నువ్వు బూతుల పుస్తకం అంటావా పరిశుద్ధ గ్రంథము యజుర్వేదంకి ఏమంటారా మరి ఋగ్వేదమును మహాదేవుని గురించి చెప్పబడి ఉన్నదిరా ఆయన మహాదేవుడు అని చెప్తున్నాడు రా వాళ్ళ అమాయకులు వాళ్ళకి అంత జ్ఞానం లేదు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాటకం ఆడుతున్నాడు మళ్ళీ కూర్చో నా దగ్గర ఉన్న వందల గ్రంథాలన్నీ ఈయనే ఎతికెత్తికి తెస్తాడు అరే వాలాని గ్రంథం తేరా అంటాను పలాన గ్రంథం తేరా అంటాను పలాన గ్రంథం తేరా అంటే వెతికి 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 ఎక్కడెక్కడికో వెళ్ళి వెళ్ళి వెతికి వెతికి ఆయన తెచ్చిన గ్రంథాలు నేను చదువుతుంటాను మరి చదివి నేను తెలుసుకుంటాను ఏశ్రభు అంటే ఎవరు